అందరికీ నమస్కారం ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు లస్సీలు మోజోటోలు పిజ్జాలు సమోసాలు స్వీట్ కార్న్ పానీపూరీలు మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు ప్రతి ఆదివారం సదుపాయం కలదు మోజో అండ్ జోజో సోమ్ సిటీ కళ్యాణ మండపం ఎదురుగా రంగరాయకుల నెల్లూరు ఈరోజు నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ కొడలి వద్ద నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో జిల్లా జనసేన పార్టీ నాయకులు మరియు రాష్ట్ర జనసేన పార్టీ నాయకులతో కలిసి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మానవహారంతో ఈరోజు మూడు రోజుల మా ఈ కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది ఏదైతే మూడు రోజుల క్రితం పాకిస్తాన్ ఉగ్రవాదులు పెహల్గాంలో ఇరవై ఎనిమిది మంది భారత భారతదేశ భారతదేశంలోని టూరిస్టులని పొట్టను పెట్టుకోవడం నిజంగా చాలా అత్యంత దారుణమైన పరిస్థితి అందులో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వాసులు ఉండడం అందులో ఒకరు నెల్లూరు జిల్లా వాసవడం నిజంగా మమ్మల్ని అందరినీ నిజంగా చాలా కలిసి వేస్తుంది నిన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న రావు గారి కుటుంబానికి వచ్చి ఆయనకి పరామర్శ చేసి తర్వాత ఆయన అంతిమ యాత్రలో సైతం మా జనసేన పార్టీ పిఎస్సీ చైర్మన్ శ్రీ నాదెల్ల మనోహర్ గారు మూడు కిలోమీటర్ల పాటు నడిచి జనసేన పార్టీ నిజమైన మా కార్యకర్తకి ఒక నిజమైన నివాళిని నిన్న మా అధినేతల ద్వారా మేము అర్పించుకున్నాం మేము నిజంగా ఒక జన సైనికుడిని కోల్పోయినందుకు నిజంగా తీవ్రంగా బాధపడుతున్నాం నిన్న అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబ పరిస్థితి చూసే నిజంగా హృదయ విధారకర సంఘటన ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళ ముందరే వాళ్ళ కళ్ళ ముందరే వాళ్ళ కన్న తండ్రిని కాల్చేస్తుంటే ఇంతటి బాధాకరమైన పరిస్థితి ఏ వ్యక్తికి రాకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను అదేవిధంగా రానున్న రోజుల్లో భారతదేశ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ గారు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేమందరం నూట యాభై కోట్ల మంది భారతీయులం అదేవిధంగా జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తరపున అందరం మేము వెనుకుంటాం ఏ విధంగా అయితే మన వాళ్ళని ఇరవై ఎనిమిది మందిని పొట్టను పెట్టుకున్నారో రానున్న రోజుల్లో వాళ్ళకి అదేవిధంగా తీవ్రమైన గురపాటలు నేర్పించాలని చెప్పి కోరుకుంటాం అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధిష్టానం పిలిపించిన విధంగా మూడు రోజులు సంతాప దినాల్ని మేము నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున కంప్లీట్ చేయడం జరిగింది మొదటి రోజు పార్టీ ఆఫీస్ దగ్గర జెండాని అవరతం చేశాం ఆ రోజు సాయంత్రమే కొవ్వొత్తులతో ప్రదర్శన నిన్న డైరెక్ట్గా మధుసూదనరావు గారి దగ్గరికి వెళ్ళి జిల్లా జనసేన వ్యాప్తంగా అందరం అక్కడ వారి అంతిమ యాత్రలో పాల్గొని వారికి ఘన నివాళు సర్పించి అదేవిధంగా ఈరోజు ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకి మేమందరం ఎప్పుడూ అండగా ఉండే విధంగా మేమందరం మీ వెనకాల నిలబడతామని చెప్పి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసే విధంగా ఈ రోజు ఈ భారీ మానవహారాన్ని ఇక్కడ నిర్వహించాం దీంతో ఈ మూడు రోజుల సంతాప దినాల్ని జనసేన పార్టీ ఆ ఇరవై ఎనిమిది కుటుంబాలకి చేస్తుంది చెప్పి తెలియజేసుకుంటూ తీసుకున్నాను మన జరిగిన ఉగ్రవాద దాడుల్లో ఎవరైతే ఆన కొడుకులున్నారో ఆన కొడుకుల్ని ఒక భారతదేశంలో ఒక ముస్లిం మహిళగా చెప్తున్నాను అట్లా కొడుకుల్ని ముక్కలు ముక్కలుగా నరికి ఈ ఇరవై ఎనిమిది మంది ఇళ్ల దగ్గర ఒక్కొక్క ముక్కని ఇసరేయాలని నేను కోరుతున్నాను ఈ ఇండియన్ ఆర్మీ చాలా బాగా పనిచేస్తుంది దొంగ దెబ్బ కొట్టి దొంగన కొడుకుల్లాగా వచ్చిన ఈయన కొడుకులకి ఒక అమ్మ అబ్బాకి పుట్టిన నా కొడుకులు కాదు ఈయన కొడుకులు ఈయన కొడుకుల్ని తొందరలోనే పట్టుకొని ముక్కలు ముక్కలుగా నరకాలని జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను జై హింద్ జై జనసేన